మహాశివరాత్రి పర్వదినం రోజున మేమందరం కలిసి రూపా గారు బుక్ చేసిన మినీ బస్లో శ్రీకాకుళంలో గల 4 పుణ్యక్షేత్రాలకు అయితే బయలుదేరటం జరిగింది.
ఎంతో ప్రసిద్ధి చెందిన అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం అయితే చేసుకున్నాము. ముందుగా కోనేరులో తలపై నీరు చేసుకొని ఆ తరువాత ఆ సూర్య భగవానుడి పాదాలను నమస్కరించుకొని రావటం జరిగింది. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే సంవత్సరంలో 2 మార్లు ఉదయించే సూర్యకిరణాలు మూల విరాట్ విగ్రహానికి నేరుగా తాకుతాయని ప్రతీతి. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి
10-15 కిలోమీటర్ల దూరంలో గల శ్రీకూర్మం అనే పుణ్యక్షేత్రానికి వెళ్ళటం అయితే జరిగింది. ఈ ఆలయ విశిష్టత ఏంటంటే
మహావిష్ణువు రెండవ అవతారమైన కూర్మ అవతారం అంటే తాబేలు రూపంలో గర్భగుడిలో గల మహావిష్ణువు శ్రీకూర్మ అవతారంలో దర్శనమిస్తారు. ఆలయం దగ్గరలో ఉన్న కోనేరులో నీటిని తలపై చించేసుకొని ఇలా ఆలయం బయటన ఉన్న నక్షత్ర తాబేళ్లను చూసుకుంటూ ఆలయం లోపలికైతే వెళ్ళటం జరిగింది. గుడి లోపల ఒకవైపున ఇలా విగ్రహాలు అయితే మనకు దర్శనమిస్తాయి. అలానే ఇంకా కూర్మ అవతారంలో ఉన్న మహావిష్ణువుకి ఫొటోస్ వీడియోస్ తీయటం చట్టరీత్యా నేరం అని బోర్డ్స్ చూసి ఇంకా వీడియోస్ తీయటం మానేశాను. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇలా దశావతారంలో ఉన్న ఈ విగ్రహాలు అయితే మనకు దర్శనమిస్తాయి. ఈ విగ్రహాలను దర్శించుకొని ఆ పక్కనే ఉన్న అన్నప్రసాదానికి వెళ్ళి అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి అక్కడ నుంచి శ్రీముఖలింగం పుణ్యక్షేత్రానికి అయితే బయలుదేరడం జరిగింది. శ్రీ ముఖలింగం ఆలయం అయితే జలుమూరు మండలం ముఖలింగం అనే గ్రామంలో ఉంది. శివరాత్రి పర్వదినం రోజున ఇక్కడైతే పెద్ద ఎత్తున పండుగ జరుగుతుంది. భారీ ఎత్తున జనాలు రావటం వలన పోలీసు బందోబస్తు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక
5 గంటల పాటు క్యూ లైన్లో నిలబడిన అనంతరం గుడి లోపలికైతే ప్రవేశించాము. ఆలయంలో ఉన్న పూజారి గారిని అడిగి
ఆలయం విశేషాలు తెలుసుకున్నాము. విప్ప చెట్టుని నరకటం వలన వచ్చిన శివలింగం మీద ఆ పరమేశ్వరుని రూపం ప్రతిబింబిస్తుందని, అలానే ఈ ఆలయం 500 ఏళ్ల నాటి పురాతన ఆలయం అని వివరంగా చెప్పారు. ఇక ముఖలింగేశ్వరుడితో పాటుగా సోమేశ్వరుడు, భీమేశ్వరుడిని కూడా దర్శనం చేసుకొని
అక్కడి నుంచి టెక్కలి వెళ్ళి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయవలస అనే పుణ్యక్షేత్రానికి అయితే రావటం జరిగింది.
భారతదేశంలో స్వయంభుగా వెలిసిన అతిపెద్ద లింగాల్లో ఒకటిగా పేరుగాంచిన ఈ ఎండల మల్లికార్జున వారి స్వామివారి దేవాలయంలో అయితే శివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఆ పూజల్లో పాల్గొని
క్షేమంగా మేమైతే ఇంటికి తిరిగి వచ్చేసాము. పుణ్యక్షేత్రాల్లో మీరు ఎవరైనా దర్శనం చేసుకుని ఉంటే కమెంట్ చేయటం.